క్యాండిడేట్ ముందు
ఇప్పుడు క్యాండిడేట్ ఇక్కడ ఉన్నారు కదా, అదే ఉండండి. అందరినీ తీసుకుంటే ఇక నేను నాకు ఎట్లా అవసరం ఉంటే అట్లా తీసుకుంటా.
నువ్వు ఆగే, నువ్వు ఆగబెట్టక జరసేపు.
అందరూ ఒక దగ్గర రారే. కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే!
హలో అండి, నమస్కారం. ఇప్పుడు మనం ఉన్నాం మెదక్ జిల్లా, మెదక్ జిల్లాలోని శివంపేట మండలం కొంతాన్పల్లి గ్రామం. చారిత్రక కొంతాన్పల్లి గ్రామంలో ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నాయో, 17 నాడు జరగనున్నాయో, ఆ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి ఇద్దరు కూడా ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ నుంచే పోటీ చేస్తున్నారు. అందులో ఒక అభ్యర్థి అయినటువంటి ఏది చింతల శోభా కరుణాకర్ రెడ్డి వాళ్ళు తమ గ్రామంలో ఉన్న సమస్యలు, ఆ సమస్యల పరిష్కారానికి తాము చేయబోయే కృషి, మళ్ళీ ఆదర్శ గ్రామంగా కానీ ఇంకేదన్నా తమ గ్రామం గురించి భవిష్యత్ ప్రణాళికలు, ఆలోచనలు, ఆవేదనలు ఏమున్నా 2-3 నిమిషాలు కాకపోతే 5-10 నిమిషాల వరకైనా చెప్పడానికి మన RC news కోరుతున్నాం. కరుణాకర్ రెడ్డి.
కొంతాన్పల్లి గ్రామానికి
అంతలోపు 1-2 నిమిషాలు మీరు గ్రామస్తులు ఒకరిద్దరు మీ గ్రామంలో మీరు ఎదుర్కొన్న సమస్యలు అవి చెప్పడానికి కోరుతున్నాం. మాట్లాడండి, ఎవరైనా ఒకరిద్దరు మాట్లాడండి. గ్రామంలో సమస్యలు ఏంది, ఆ సమస్యల ఏమేమి సమస్యలు ఉన్నాయి, మీరు ఈ అభ్యర్థి వెంట ఉన్నారు, ఈ అభ్యర్థికి నుండి మీరు ఏం ఆశిస్తున్నారు? డబ్బులు ఆశిస్తురా, మద్యం ఆశిస్తురా, ఆ సమస్యల పరిష్కారం ఆశిస్తురా?
కొంతన్పల్లి గ్రామంలో భూ సమస్య ఎక్కువగా.
మీ పేరు?
నా పేరు శివకుమారు.
మార్వేరు?
ఆకుల శివకుమారు. నేను కొంతన్పల్లి గ్రామస్తుని. ఇంతకుముందు ఉన్న వెంకటరామరెడ్డి అభ్యర్థి భూ సమస్యలు ఉన్నాయి అతని మీద. ఈ మన అన్న కరుణాకర్ అన్న ఆ భూ సమస్యలు కూడా పరిష్కరించడానికి ముందంజ ఉన్నాడు. అదేవిధంగా ఈ జనాలు కూడా ఆ భూ సమస్యల మీదనే బాగా పోరాడుతున్నారు. ఎస్సీల భూములు ఇంచుమించు 26 ఎకరాల దాకా కబ్జా చేసిండు. ఆ భూములను విడిపించి అందరు ఎస్సీలకు పంచి ఇప్పిస్తానని మాటిచ్చి అందరి గ్రామస్తులు కరుణాకర్ అన్నకు మద్దతు తెలుపుతున్నారు.
సంతోషం. ప్రధానంగా మీ ఉద్దేశంలో భూ సమస్యను చెప్పినారు. ఇంకా ఇంకా మరి నువ్వేమైనా చెప్తావా? చప్పట్లు కొట్టురని చెప్తావా? ఏ చెప్పు, చెప్తే తప్పేం లేదు. ఓటు హక్కు కలిగిన వాళ్ళందరూ సమానం.
కొంతనపల్లి సాకలు బాలేసిన నేను కూలియాగిలు చేసుకుంటూనే బతుకుతా. నాది 2 ఎకరాల గుడ్డం గుంజుకోండు, 20,000 ఇచ్చిండు, తతిమిస్తాడు, ఇయ్యలేడు కదా.
నా భూమి నాకు
నా భూమి నాకు కావాలి.
ఆ 20,000 నువ్వు ఆయన
ఇచ్చేస్తా. అది నేను ఒక్కరిని తీసుకోవాలి, మా అయ్యలు మా కాకలు తీసుకోరు.
సరే, నేను అంటున్నా జనరల్ గా అది ఏముందో మళ్ళీ తర్వాత వచ్చి మీకేం తీర్పు చెప్పనీకి నేనేం న్యాయమూర్తిని కాదు, నేనేం కోర్టు కాదు, అది
ఇచ్చేస్తా, 20,000 ఇచ్చేస్తా. అంతే అంతే. నాది 2 ఎకరాలు, నాకు ఉండటానికి ఇల్లు లేదు, కూలిపోయింది, కిరాయి ఇంట్లో ఉంటున్నా. నేను నాకు కూడా మా భార్య చనిపోయింది, ముసలోళ్ళ దగ్గర తిని బతుకుతున్నా. చేస్తున్నాడే కూలి చేయనాడు, నేను డ్రైవర్ని, కాపీ చేసినాడే కూలి చేయనాడు.
అదొకటి భూ సమస్య. ఓకే.
నేను సాగలో
ఆ తర్వాత ఇంకా వేరే వేరే సమస్యలు.
మాట్లాడు. మళ్ళీ నేను నాలుగు దిక్కులో తిరగాలి, ఇక టైం లేదు, తొందరగా 10 నిమిషాలలో ఒడబెట్టాలి. చెప్పండి సార్, ఒక నిమిషం, మీరు మీ ఆవేదన కానీ అభిప్రాయం కానీ ఏదన్నా చెప్పొచ్చు.
గ్రామ ప్రజలందరికీ ఒకటే తెలియదలుచుకున్నా, మాకు ఎంత ఇబ్బంది పెట్టిండనేది ఊరోళ్ళందరికీ తెలుసు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకి తెలుసు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఎవరు వస్తే మంచిది, ఎవరు గ్రామాభివృద్ధి చేస్తారనేది ఆలోచన చేసి ఓటేయాలని చెప్తున్నారు.
ఇక మీరు అంతకుమించి అదే మీ సూచన కానీ అభిప్రాయం
ఇక అంతే, ఇక అన్ని అందులోనే వచ్చేస్తాయి.
అదే.
కొంతన్పల్లి గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా,
కొంచెం ఇట్లా ఇట్లా, ఇగో ఇట్లా.
కొంతన్పల్లి వాసి
సరే, కొంతన్పల్లిలో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరైనా సరే కానీ ప్రతిదైనా సమస్యలు ఎదుర్కొన్నారు అందరు, ప్రతి ఇంటికి ఎదుర్కొన్నారు ఆయనతోటి. అసొంటప్పుడు ఈ రోజులల్లో అభివృద్ధి ఎవరైతే చేస్తారో వాళ్ళకు ఓటేసి గెలిపించాలి. ఇంతకుముందు అందరి భూములు గుంజుకున్నాడు, జాగలు గుంజుకున్నాడు, పెరట్లు గుంజుకున్నాడు, ఇండ్లు గుంజుకున్నాడు, ప్రతి దాని మీద కేసే. మా ఎస్సీ ల్యాండ్స్ ఉన్నాయి. తాత అంటే విట్టలరెడ్డి పీరియడ్లు ఇచ్చిండ్రు. అప్పట్లో కాంగ్రెస్ గవర్నమెంట్నే ప్రతి ఒక్కరికి 1 ఎకరా భూమి ఇచ్చిర్రు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా 35 ఏళ్ళు అవుతున్నది. వాళ్ళని అందరిది కబ్జా చేసి దారి లేకుండా మొత్తం ఒక వెంచర్ అలా ఒక వెంచర్ తయారు చేసి తిరుగోల వాళ్ళు పెట్టేసేసి ఎవ్వరు పోకుండా చేసి మంది మీద అందరి మీద ఒక్కొక్కరి మీద 12 మంది కేసులు ఉన్నాయి. ఎస్సీ బస్సు అందరినీ మొత్తం అటాక్ చేసేసేసి దాని కారణంగా అందరికి కూడా మొన్న కూడా మేము ఏం చేసినాం, ఎంఆర్ఓ కంప్లైంట్ చేసి కలెక్టర్ కంప్లైంట్ చేసి కలెక్టర్ త్రూ వచ్చి ఎంఆర్ఓ వచ్చి మొత్తం గోడ బద్దలు కొట్టి గేట్లు గిన్నె అన్నీ క్లోజ్ చేసుకొని రస్తా చేసుకొని కరెంకుంట వరకు కూడా రస్తా తీసినాం దారి. ఇప్పుడు మా గుడ్డాల కూడా ఎస్సీ ల్యాండ్స్ కూడా దారి అయిపోయింది. దాంతోపాటు కరెంకుంట కూడా కబ్జా చేసిండు. కబ్జా చేస్తే కూడా దాంట్లో కూడా మొన్న 3 ఎకరాలు తీసినాము. 3 ఎకరాల 35 గుంటల కల్లా 35 గుంటలే ఉన్నది. మళ్ళీ మొన్న 3 ఎకరాలు తీసి తిరుగోలే అవర్ కూడా కటింగ్ చేసి వీళ్ళు ఏఈ వాళ్ళు శోభ ఇరిగేషన్ మేడం కూడా వచ్చింది. మేడంతో పాటు అందరం కలిసి మళ్ళీ సర్వే చేసినాము. సర్వే చేస్తే కూడా హద్దులు నిర్మించడం జరిగింది. దాంతోపాటు కొంత పల్లి ప్రజలందరూ మోసపోయారు ఆయనతోటి. ఇప్పుడు కూడా వాళ్ళ కులం కూడా ఎవరు ఆయనకు సహకరిస్తలేరు. అందరు కలిసి మా వెంటే ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసి విజయం సాధించి ప్రతి ఒక్కరు ధన్యవాదాలు. గ్రామ ప్రజలు అందరూ సహకరించాలని మేము కోరుకుంటున్నాం.
ఎవరు కోట వేయమంటున్నావు, ఏ గుర్తుకు వేయమంటున్నావు?
చింతల శోభ కరుణాకర్ రెడ్డి.
గుర్తు ఓకే, నెక్స్ట్.
కత్తెర గుర్తు.
ఇంకా ఇక ఇది భూ సమస్య చెప్పారు. ఇంకా ఇప్పుడు ఇక భూ సమస్య
యూత్ కానీ ప్రతి ఒక్కళ్ళు మీకు అందరు తెలుసు.
కేసులు ప్రతి ఒక్కరి మీద
కరెక్టే కానీ ఇప్పుడు ఇది కరెక్టే కానీ నేను
ఏ మనిషి నా పేరు సంతోష్ కుమార్, చెల్లి సంతోష్ కుమార్. ప్రతి ఒక్కరికి మీకు తెలుసు, ఎవరికి ఓటేయాలో మీకు తెలుసు.
చెప్పు.
ఎలాంటి డబ్బుకు ఏ దానికి మేము ఆశపడి రాలేదు మేము. ఎందుకంటే మా ఊరికి గ్రామాభివృద్ధికి అభివృద్ధి చేస్తున్నాడు, దాని గురించే మేము పోరాడుతున్నాం. అన్నను ఖచ్చితంగా గెలిపించుకుంటాం. మాకు ఏ సమస్య ఉన్నా అడుగు అడుగున సమస్య వెంటాడుతున్నాడు. మీకు ఏ సమస్య ఉన్నా ఆడు డోరు కొట్టి మరీ లేపమని చెప్పిండు. అదొక్కటే మాకు ధైర్యం.
శివకుమార్ అన్నాడు.
సంతోషం. ఇప్పుడు 1 నిమిషం, 2 నిమిషాలు, 5 నిమిషాలు భూ సమస్య చెప్పారు. సరే, అవి సరే మా లీగల్గా ఉంటుంది, మళ్ళీ కొంచెం లీగల్ ప్రాసెస్ ఉంటుంది, అవన్నీ మళ్ళీ మీరు ఉంటుంది, దాని కొట్లాట ఉంటుంది, నడుస్తూనే ఉంటుంది ఆ వ్యవస్థ. ఇప్పుడు ప్రస్తుతం గ్రామంలో ఏమైనా వెనుకబాటు ఉందా? ఉంటే ఏం వెనుకబాటు ఉన్నది? తర్వాత ఆ సమస్యల పరిష్కారానికి ఏ రకంగా మీరు నమ్మకం వ్యక్తం చేస్తున్నారని చెప్పి తనకు చెప్పడానికి అవకాశం.
నా పేరు మహేష్, కుల్ల మహేష్.
సమస్యలు చెప్పండి.
అయితే మేము ఎస్సీ, మాకు రోడ్ ఇస్తాడు, తొవ్విస్తాడు. 15 ఏళ్ళు అవుతుంది. 15 ఏళ్ళ కల్లా మా ఎస్సీ బస్సుకి తొవ్వలేదు, ఏది లేదు. ఊళ్ళో రావాలంటే ఆలంగా రావాలి, ఊరవతలకి వెళ్ళి రావాలి, ఊరు చుట్టుముట్టు తిరిగి రావాలి. లైట్ లేవు, ఏది లేదు. మాకైతే 15 ఏళ్ళ కూడా అదే హామీ ఇచ్చిండు, హామీ చేస్తలేడు, ఏం చేస్తలేడు. అన్న చెప్పినాము, మొన్న ఎంఆర్ఓని పిలిపించిండు, కరుణాకర్ అన్న చెప్పినాము, ఎంఆర్ఓని పిలిపించారు, కొలిపించిండు, అది చేపిస్తా అని చెప్పిండు. అదే ధైర్యంతో మేము ఎస్సీ వాళ్ళ మొత్తం కరుణాకర్ అన్నకు సపోర్ట్ చేస్తున్నాం. కత్తెర గుర్తుకు ఓటేయాలి.
తర్వాత ఇప్పుడు ఇంకా వేరే సమస్యలు, అది కూడా సమస్యనే కానీ ఇక అందరూ ఒకటే సమస్య, ఒకళ్ళు కాకపోతే ఇద్దరు చెప్పారు, ముగ్గురు చెప్పారు, నలుగురు చెప్పారు. ఇక వేరే సమస్య గ్రామంలో వేరే సమస్యలు లేవా? ఇక?
మాకు తొవ్వలేదు కదా.
అరే గ్రామ పంచాయతీ అంటాము, మోరే అంటాము, రోడ్ అంటాము, లేకపోతే మోరే అంటాము, ఎన్నో ఉంటాయి. చెప్తారా ఇక మీరు? సరే.
కొంతాన్పల్లి గ్రామం అంటేనే
కొంచెం దూరం పో.
కొంతాన్పల్లి గ్రామం అంటేనే ఒక 10 సంవత్సరాల క్రితం వరకు ఒక నమ్మకం. కొంతాన్పల్లి ప్రజలంటే ఒక నమ్మకం. ఈరోజు ఈ 10 సంవత్సరాల తర్వాత కొంతాన్పల్లి పరిస్థితి ఏంటంటే, కొంతాన్పల్లి ప్రజలు అగ్రిమెంట్ చేసిన నమ్మకం లేదు, కొంతాన్పల్లి భూములు ఎవరైనా కొనాలన్నా వాళ్ళకి నమ్మకం లేదు. ఇక్కడ భూములన్నీ పూర్తిగా కూడా ఏదైతే డాక్యుమెంటేషన్లో సరిగ్గా ఉండవని ఈ ఊరుకు చెడ్డ పేరు తీసుకొచ్చి పెట్టిన ఘనత మన ఎదుటి పార్టీ వాళ్ళ, ఎదుటి పోటీదారుది. ముఖ్యంగా ఇప్పుడు వీళ్ళందరూ చెప్పినట్టు మన దగ్గర ప్రధాన సమస్య భూ సమస్య. ఆ భూ సమస్య మీద గత 10 సంవత్సరాల నుంచి వీళ్ళు కొట్లాడుతున్నప్పుడు గత ఎమ్మెల్యే గారు పూర్తిగా వెంకటరామరెడ్డి గారికి సపోర్ట్ చేశారు. వీళ్ళ ఎంతసేపు వీళ్ళ భూ సమస్యలను, వీళ్ళ భూములు కాపాడుకోవడానికి ఎమ్మెల్యే గారిని వాడుకున్నారు తప్ప గ్రామంలో ఏ సమస్య తీర్చడానికి కానీ, ఏ అధికారిని కానీ, ఏ ఎమ్మెల్యే దగ్గర నుంచి రాలే. ఈ గత నేను అడిగేది ఒకటే, ఇప్పుడు ఇంతమందిలో గత 20-25 సంవత్సరాలుగా పదవిలో కొనసాగుతున్న నాయకుడు, 25 సంవత్సరాలు ఇప్పటికీ పిఎసిఎస్ చైర్మన్గా మండలంలో ఒక ప్రధాన నాయకుడుగా కొనసాగుతున్న మీరు గ్రామానికి ఈ అభివృద్ధికి ఇంత ఫండ్ తీసుకొచ్చినా అని చెప్పి ఎక్కడనన్నా నడి రోడ్డులో నడి ఊర్లో నిలబడి చెప్పగలరా? నేను మొదలు అడిగే క్వశ్చన్ ఇది. ఎలక్షన్స్ 6 నెలలు ఉన్నాయి అనగానే ఈ బోర్లో మోటార్ పెట్టినా, ఆ గుడికి నేను కట్టించిన, ఆ గుడి కట్టించిన విషయం కూడా చెప్తున్నా, చందాలు ఎంత వసూలు చేసినాం అనేది ముందు ఆ గుడి ముంగట బోర్డు పెట్టుర్రి ఫస్ట్.
హనుమాన్ టెంపుల్ కట్టడానికి మీరు వసూలు చేసిన చందాలు ఎంత, మీరు కట్టించినామని ఎందుకు చెప్పుకుంటున్నారు? దీనికి మీరేమన్నా సమాధానం చెప్పగలుగుతారా? ఈ రెండు సమస్యలు కాకుండా మూడో సమస్య మన ఊర్లో ఉన్నది ప్రధాన సమస్య నీటి సమస్య, తాగునీటి సమస్య. ఈ తాగునీటి సమస్య కూడా గత ఈ 4-5 సంవత్సరాల నుంచి ఉన్నది. మీరు ఎమ్మెల్యే గారు వెంబడే ప్రతిరోజు ఆయన కారులోనే తిరుగుతారు, ఆయన్నే మీ ఇంటికి వస్తాడు, ఆయన గెస్ట్ హౌస్లోనే మీరు ఉంటారు. ఈ 15 సంవత్సరాలు ఈ తాగునీటి సమస్య తీర్చడానికి ఎందుకు గుర్తుకు రాలేదు? 6 నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయనగానే 4 మోటార్లు పెట్టి తాగునీటి సమస్య తీరుస్తున్నా అని ఎందుకు అడుగుతున్నారు?
మహిళల వేరే విషయాలు, సమస్యలు, వాళ్ళ సమస్యలు.
దీనికి మీరు ఏమన్నా ప్రధానంగా మీరు ఆన్సర్ చేయగలుగుతారా? దానికి ఏమైనా మీరు ఆన్సర్ చేయగలుగుతారా? ఇప్పుడు ఏదైనా సమస్య రాగానే, ఎలక్షన్ రాగానే గిన్నెలు బౌగోన్లు, నేను అలా మోటార్ పెట్టించిన, నువ్వు ఒకటి గుర్తుంచుకో, నువ్వు పెట్టించిన మోటార్లు వేయించిన బోర్లు వేయించిన నాయకుడు ఎవరు? చింతల మహేందర్ రెడ్డి గారు. చింతల మహేందర్ రెడ్డి గారు అంటే ఈ కుటుంబానికి సంబంధించిన సర్పంచ్గా గెలిచినప్పుడు 30 సంవత్సరాల కింద గెలిపించిన బోర్లలో నువ్వు ఈ రోజు మోటార్లు పెట్టించిన అన్నావు, కానీ ఇదే నువ్వు 25 సంవత్సరాలలో నువ్వు ఎన్ని బోర్లు వేసినావు ఒకసారి ప్రధానంగా నడి రోడ్లోకి వచ్చి, నడి ఊర్లోకి వచ్చి చెప్పు నువ్వు ఈ సమస్య. ఈ రోజు నా సొంత డబ్బులతో నిర్ణయం చేస్తాను, నేను నా సొంత డబ్బులతో చేస్తాను అంటున్నావు. నీ సొంత డబ్బులతో నువ్వు చేయాల్సిన కర్మ ప్రజలకేం పట్టలేదు. ప్రజలు పన్నులు కడుతున్నారు, ప్రజలు గవర్నమెంట్ వాళ్ళకి సేవ చేయడానికి సిద్ధంగా ఉంది. అవి తీసుకురావడం చేతగాక నా దగ్గర దోచుకున్న డబ్బులు ఉన్నాయి కదా నేను డబ్బులతో చేస్తానంటే నమ్మే స్థితిలో ఈ రోజు ప్రజలు లేరు. ఇప్పుడు నువ్వు ఏదైతే గ్రామంలో నిలబడి చెప్తున్నావో నేను హనుమాన్ టెంపుల్ కట్టించినాని, హనుమాన్ టెంపుల్ కట్టించిన చందాల వివరాలు దయచేసి రేపటి వరకు హనుమాన్ టెంపుల్ ముందర మీరు ఏమైనా డిస్ప్లే చేయగలరా? ఎంత చందాలు వసూలు అయినాయి, దాని ఖర్చు వివరాలు ఏమైనా చేయగలరా మీరు? అలా కాకుండా ఈ రోజు ప్రధాన సమస్య తాగునీటి సమస్య. ఈ తాగునీటి సమస్య కోసం గత బోర్లలో ఏదైతే మీరు మోటార్లు దించినాయి అంటున్నారో, మీరు కొత్తగా ఏమైనా బోర్లు వేయించిన ఏమైనా ఉన్నాయా? అదేమైనా గ్రామంలోకి వచ్చి మీరు చెప్పగలరా? ఈ సమస్యలన్నీ వదిలేసి ఈ రోజు నా దగ్గర డబ్బు ఉంది, నేను కొంతాన్పల్లిని డబ్బుతో పూర్తిగా కొనేసిన, నేను డబ్బులా మొత్తం పెట్టి గెలుస్తున్నా, ఈ కొంతాన్పల్లి పూర్తిగా నా కంట్రోల్లోకి వచ్చింది, నేను విజయం సాధిస్తున్నా అని విరగడం మానేసి ముందొక్కసారి గ్రౌండ్లోకి వచ్చి నిజాలు వెతుక్కోండి, నిజాలు చూడండి. మీరు ప్రజలంతా డబ్బు కమ్ముడు పోయిర్రా, లేకపోతే మీరు చేస్తున్న అన్యాయాలను గమనించి ఎక్కడ పక్కన ఉన్నారనేది మీకు ఈ రిజల్ట్ 3 రోజుల తర్వాత కనపడుతుంది మీకు. ఈ రోజు కొంతాన్పల్లి ప్రజలు చాలా విఘ్నులు. మీరు ఇచ్చే డబ్బుల మీద ఆశపడు, మీరు ఇచ్చే మద్యం మీద ఆశపడు ఓటేసే పరిస్థితిలో లేరు. మీరు చెప్పిన ఇంతకుముందు గ్రామంలో మీరు చెప్పిన దానికి నేను ఆన్సర్ చెప్తున్నా, 10 వార్డుల్లో ఘనంగా విజయం సాధించి 17 తారీఖు రోజు మీకు అది నిరూపించి చూపిస్తా నేను. 10 వార్డుల్లో ఘనమైన విజయం ఉంటుంది ఈరోజు. మీరు ఇంతవరకు మీరైతే నాయకులుగా 15 సంవత్సరాలుగా ఉండి ఈ సమస్యలు ఏదైతే పట్టించుకోలేదో ఆ సమస్యలన్నిటినీ 17 తర్వాత నేను నిలబడి స్వతంత్రంగా ప్రతి సమస్యకు నిలబడి ఈ గ్రామాన్ని అభివృద్ధిలోకి తీసుకొస్తానని విన్నవించుకుంటున్నాను.
Thank you, thank you, thank you.
అమ్మ మహిళా మనులు ఇప్పుడే కాదు అయ్యా, తర్వాత కూడా అదే పదం వాడాలి ఎప్పుడైనా కానీ. మరి నువ్వు ఇవాళ మహిళా మనులు ఓట్లు అవసరం ఉన్నాయని మహిళా మనులు ఎప్పుడైనా. సరే నెక్స్ట్. అమ్మ 2 నిమిషాలు, ఒకరు మాట్లాడతారా ఇద్దరు మాట్లాడతారా? మీకు
15 సంవత్సరాల నుంచి మేము బాధపడుతున్నాము నీటి మోరి సమస్యల గురించి. మళ్ళీ మోరి కానీ బోల్రు కానీ ఏమన్నా ఉంటే దౌర్జన్యానికి అదవుతున్నారు. ఫస్ట్ మెయిన్ ఏందనంటే ప్రతి ఇంటికి పోయి బెదిరించుకున్నాడు మానేయండి. ఎవరి హక్కు ఓటు హక్కు అనేది వాళ్ళ స్వతంత్రంగా ఉంటది కాబట్టి మీరు భయపట్టించి ప్రజలని భయపట్టియకండి. నేను కొంతన్పల్లి గ్రామ ప్రజలందరికీ తెలియజేయనిది ఏంటంటే ఓటు మన హక్కు, కానీ ఎవరికి భయపడి ఓటు నమ్ముకోకండి. ఈరోజు నోటు గురించి ఓటు వేయడము చాలా తప్పు. ఓటు అనేది చాలా ప్రధానమైనది. మనకు నీటి సమస్య అనేది చాలా ఉంది. మహేందర్ రెడ్డి మనకు చాలా చేసిండు, అదొకటి గుర్తుపెట్టుకోండి. అట్లానే 15 సంవత్సరాల నుంచి మనకి ఏదైనా కావాలని అనుకుంటే పోలీస్ స్టేషన్లకు వెళ్ళండి, మేము లేము, మాతోటి అవసరం లేదు అని చాలా చాలా మమ్మల్ని ఇబ్బంది పెట్టిరు. కానీ అట్లాంటి సమస్య కాకుండా ఇప్పుడు మనము కరుణాకర్ రెడ్డి, శోభా కరుణాకర్ రెడ్డి గారిని గెలిపించుకొని మన సమస్యలను తీర్చుకుందాము. మీ అందరికీ నమస్కరించి నేను కోరుకునేది ఒకటే, మన గ్రామ అభివృద్ధిని కాపాడుకుందాం. ఓటు నోటుకు అమ్ముకోకండి.
మద్యానికి కళ్ళుకో మందుకో
ఈరోజు నోటు గురించి మందులు బిర్యానీలు ఇవి అవి అని అనేది కాదు. ఈరోజు ఒక్క రోజు మాత్రమే అవన్నీ ఉంటాయి. పూటకి 15 మనం గెలిచిన తర్వాత మన సమస్యలకు ఏదైనా ఆదుకున్నాడని అట్లాంటి వాళ్ళని ఆలోచించుకోండి. కత్తెర గుర్తుకి ఓటేసుకుందాం, మన శోభా కరుణాకర్ రెడ్డి గారిని గెలిపించుకుందాం.
కొంతన్పల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫస్ట్ మనము నా పేరు ఇరబైన మంజుల. కొంతన్పల్లి గ్రామం నుండి మనము సర్పంచ్గా శోభా కరుణాకర్ రెడ్డి గారిని నిలబెట్టినాము. అదేవిధంగా ఫస్ట్ మనకి 15 సంవత్సరాల క్రితం నుండి ఉన్న అతను గుడి గురించి ఏదో ముఖ్యంగా మాట్లాడుతున్నాడు. గుడి గురించి అతను ఎంత ఖర్చు పెట్టిండో మనకి ఇప్పటికీ తెలియదు. మన గల్లీ వాళ్ళం వాళ్ళందరం కలిసి అదే చందా తరపు నుండి మన గల్లీ వాళ్ళ మంచి కొన్ని అన్నంటూ డబ్బులు మనమే కలేసుకుంటే చందా ఇవ్వండి ఇవ్వండి అని మనకు అనౌన్స్ చేసారు. మనమే పెట్టినాం తప్ప వాళ్ళు అతను ఎవరు పెట్టలేడు. నేను 50 లక్షలు ఇచ్చినా ఎన్ని ఇచ్చినా నేను గుడి గురించి తరపున చెప్తున్నాడు చాలాగా. మనము కోపులు కొట్టంగా కూడా మనకు కరింకుంటకు అసలు రోడ్డు ఉందా? మనం ఎవరైనా వెళ్ళనిచ్చిరా? వెళ్ళనివ్వలేదు. ఆ రోడ్డు మనం ఎవరు తీసుకొచ్చారో మీ అందరికీ తెలుసు. మనం అందులో నుంచి వెళ్తున్నామంటే నాకు గేట్ దాటకండి అని గేట్ వేసేస్తే మనం ముందల నుంచి కూడా వెళ్ళినాము.
మేము ఇదే విధంగా కొంచెం గట్టిగా మాట్లాడితే మా హస్బెండ్ పైన 3-3 కేసెస్ చేసిండు. మేము మా గురించి ఇట్లా ఎందుకు చేస్తున్నామంటే మా గురించి మీరు ఇంత ఎందుకు ఇబ్బంది పెడుతున్నారంటే మమ్మల్ని అసలు కేర్ చేయలేదు.
నిజం నిజం చెప్పుర్రి, అబద్ధం వద్దు. నిజమే చెప్తాం. లేకపోతే
ఎందుకని అంటే మేము అసలు వాళ్ళ దగ్గర ఇప్పటి వరకు ఎవరి దగ్గర కానీ మేము చేయి చాచి వెళ్ళలేదు. వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు చెప్పిన ఇప్పుడు కూడా నా వెంట నేను వార్డ్ మెంబర్గా 7th ward మెంబర్గా మా హస్బెండ్ నిలబడ్డాడు. నేను తీసుకొని మా వాళ్ళని వెళ్తే వాళ్ళు ఏమంటే ఎందుకు వెళ్తున్నారని వాళ్ళని చాలా బెదిరిస్తున్నారు. మనకి అతను గుడి తరపున మాత్రం ఎంత డబ్బు పెట్టిండో మనకు తెలియాలి. నేనే పెట్టినా నేనే పెట్టినా అని చాలా చెప్పుకో తిరుగుతున్నాడు. ఇన్ని రోజుల నుంచి మన సొంత డబ్బులతో నేను ఇప్పుడు కట్టిస్తాను అంటుండు. కట్టించే అతనైతే ఇప్పుడు గుడి స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటి వరకు అలా అయిపోతుండే, గుడి కంప్లీట్ అయిపోతుండే అతను డబ్బులు పెట్టుకొని స్టార్ట్ చేస్తే.
చాలిగా.
గుడి మాత్రం కంప్లీట్ అయిపోతుంది అతను డబ్బులు పెట్టుకొని చేస్తే. ఏదే కానీ ఏ సమస్య వచ్చినా అతని దగ్గరికి వెళ్తారు. వెళ్తే ఏం చేస్తుండు, మనకి మన సమస్య అని కూడా వెళ్తే వాళ్ళ సమస్యలు అతని దగ్గర తిరిగే వాళ్ళ దగ్గర వాళ్ళ సమస్యలు కంప్లీట్ చేస్తుంది. కానీ మన పైన ఇంకొక రెట్టింపు ఇంకొకటి సమస్య ఎక్కువనే చేస్తుంది కానీ తక్కువ అయితే చేయట్లేదు. ఎందుకని అడిగితే మాత్రము మీరు నా ఏంటి ఉంటలేరు, మీరు నాకేం అవసరం, మీకు ఏం చెప్పాలి, నేను మీ పటేల్ లేడా వెళ్ళండి, నా దగ్గరికి ఎందుకు వస్తురు, ఈ మాట మాత్రం చాలా చోట్ల చెప్పడం జరిగింది.
సొంత నిధులతో చేస్తున్నాను అనుకుని ఎట్లా వస్తున్నాయి డబ్బులు అని
ఏ ఇక అది కాదు కానీ ఇంకా వేరే సమస్యలు ఆయన మోరు చెప్పారు, నీళ్ళు చెప్పారు. ఇక సరే,
ఇగో మేము నమ్ముకున్నాం పటేల్ను గెలిపించుకుంటాము, మా మంచి అందరూ.
కొంతన్పల్లి గ్రామం నుండి సర్పంచ్ అభ్యర్థిగా శోభా కరుణాకర్ రెడ్డి గారిని గెలిపించుకుందాం. కత్తెర గుర్తుకే మన ఓటు. నా యొక్క ముఖ్య నమస్కారాలు.
Thank you. ఇప్పుడు ఈ మాట్లాడిన మాటలు ఇవన్నీ సరే, ఈ అభ్యర్థి వీళ్ళు వీళ్ళ ఆవేదనలు అభిప్రాయాలు అన్నీ కూడా తీసుకున్నాం, వాళ్ళవి కూడా చూస్తారు. సరే, మేమేదో వార్తా న్యూస్ ఛానల్ వచ్చినాం, ఇవన్నీ తెలుసుకున్నాం, తెలిపినాం. అయినా మీరు 24 గంటలు 365 రోజులు ఇక్కడ ఊర్లో ఉండేటోళ్ళు. సరైన నిర్ణయం తీసుకొని గ్రామాభివృద్ధికి, గ్రామం అభివృద్ధికి, గ్రామ వెనుకబాటు కారణాలకు అన్నిటికి కూడా ఒక న్యాయమైనటువంటి తీర్పు ఉండాలని చెప్పేసి RC news తరఫున కోరుకుంటూ thank you అండి.
ధన్యవాదాలు.
ఇప్పుడు శ్రీనివాస్ గౌడ్ మాట్లాడతాడు ఏమన్నా? సరే సరే. ఇప్పుడు ఇటుకెళ్ళి ఇటు మరుతుందా? వెనకకేనా? ఇప్పుడు వెనకకేనా?
పోదాం, మళ్ళీ ఆడ దించే నన్ను. ఇది అయిపోతుంది. అనుకో. ఆగు రే, ఆపి. ఆపు, ఆపు. ఎటు పోతావురా బాబు? పెట్టేద్దాం.